దేశంలో ధనిక సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు దేశంలో ధనిక ముఖ్యమంత్రిగా అసోసియేట్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ పేర్కొంది. దేశంలో ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలను కూడిన నివేదికను ఇచ్చిందనమాట. ఇది మొత్తం ముఖ్యమంత్రులు అంటే 31 మంది ముఖ్యమంత్రుల ఆస్తి కలిపి లెక్కేస్తే 1630 కోట్లుగా ఉందన్నమాట. వీరందరి ఆస్తి కలిపి సగటున 52 కోట్లుగా ఉందన్నమాట. సీఎం సగటు ఆదాయం నెలకి ఏడాదికి చూసుకుంటే 13,64,310 రూపాయలు. ఇది సగటు తలసరి కంటే ఆదాయం కంటే 7.3 రెట్లు అధికం అనమాట. ముఖ్యమంత్రులు అందరిలో తక్కువ ఆస్తి ఎవరికి ఉందంటే మమతా బెనర్జీకి ఉంది. ఇప్పుడు చూస్తే అత్యధికంగా చంద్రబాబు నాయుడు అనమాట, 931 కోట్లు. అలాగే అరుణాచల్ ప్రదేశ్ సీఎంకి 332 కోట్లు ఉంది. సిద్ధరామయ్యకి 57 కోట్లు ఉంది. మమతా బెనర్జీకి 15 లక్షలు, ఒమర్ అబ్దుల్లాకి 55 లక్షలు, పినరయి విజయన్కి 1.18 లక్షలు, అంటే 1 కోటి 18 లక్షలు అనమాట. అలాగే ఎక్కువగా నేరారోపణలు అంటే క్రిమినల్ కేసులు ఉన్నాయి ఎక్కువగా అంటే రేవంత్ రెడ్డికి ఉన్నాయని లెక్కలు చెప్తున్నాయి. రేవంత్ రెడ్డి తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అనమాట, 47 కేసులతో ఉన్నారనమాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఐపీసీ సెక్షన్ 505 అంటే రెచ్చగొట్టే ప్రకటన చేయడం అనమాట సెక్షన్. అలాగే నేరపూరిత బెదిరింపులు ఐపీసీ సెక్షన్ 506, అలాగే ఐపీసీ సెక్షన్ 505 మోసం అంటే ప్రకటన, అలాగే మోసం చేయడం, ఆస్తిని అప్పగించడం, మోసపూరిత ప్రకటనలు చేయడం, ప్రేరేపించడం అనేది ఐపీసీ 420, ఖాతాలు తప్పు సమాచారం ఇవ్వడం ఇలాంటి కేసు అనమాట. ఐపీసీ సెక్షన్ 477A అంటే మత విశ్వాసాన్ని అవమానించడం లేదా రెచ్చగొట్టడం సెక్షన్ 295A అనమాట. ఇలాంటి ఆరోపణలన్నీ రేవంత్ రెడ్డి మీద ఉన్నాయని లెక్కలు చెప్తున్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.